Hi, welcome to A N R tutorials. R R B ఎగ్జామ్స్లో మనకి కామన్గా ఉన్న subjects mathematics, reasoning, general studies. So ఏఎల్పికి ఒక్కదానికి general science and sorry basic science and engineering ఉంటుంది. అది కూడా దాంట్లో మ్యాక్సిమం ఫిజిక్సే ఉంటుంది కాబట్టి అది కూడా జనరల్ స్టడీస్ కిందే వస్తుంది. టెక్నీషియన్ గ్రేడ్ వన్ కూడా అంతే. సో మెయిన్గా మనకి ఈ త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి, mathematics, reasoning, general studies. So మనం దేన్ని ఫస్ట్ అంటే ప్యారలల్గా చదువుకుంటూనే ఎక్కువ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి? నేను గతంలో ఒక వీడియో చేశాను. అసలు అన్నిటికంటే మనకి జాబ్ రావడానికి నిర్ణయించేది కింగ్ మేకర్ అనే పొజిషన్ అయితే జనరల్ సైన్స్కి ఉంటుంది. దాంట్లో ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చుకున్నా మీరు ఒక స్టెప్ ఎక్కువ ఎక్కినట్లే. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏది అనేది కూడా అక్కడ చెప్పాను. మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. దాంట్లో మంచి మార్కులు వచ్చి దీంట్లో ఒకటి రెండు మార్కులు ఎక్కువ వచ్చినా కానీ మీరు మిగతా వాళ్ళకంటే ఒక రెండు మూడు స్టెప్స్ ఎక్కువనే ఉంటారు. సో కాబట్టి కింగ్ మేకర్ అనేది మనము జనరల్ సైన్స్ అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలి అంటే ఎక్కువ మీరు ప్రిపరేషన్లో టైం స్పెండ్ చేయాల్సింది మాత్రం మ్యాథమెటిక్స్, రీజనింగ్కి. ఎందుకంటే అవి ఎంత పర్ఫెక్ట్గా చేస్తే మీరు ఎగ్జామినేషన్లో వాటిని అంత యాక్యురేట్గా చేయగలుగుతారు. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది కాబట్టి. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది ఇవ్వాలనేది చూద్దాం ఈ వీడియోలో. అంటే మనం ఈ మూడు సబ్జెక్టులో ప్రిఫరెన్స్ ఏది ఇవ్వాలి. సో ఫస్ట్ ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మీరు ఫ్రెషర్ అయినా సరే, రైల్వేకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళలో మీరు కొత్త వారైనా సరే, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తారు మీరు ప్రిపరేషన్ అయినా సరే, లేదు ఆల్రెడీ ఒక వన్ ఇయర్ నుంచి మీరు ప్రిపరేషన్లో ఉన్నారన్నా సరే, లేకపోతే కొంతమంది ఆల్రెడీ రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రిపరేషన్ ఉంటారు, వాళ్ళైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది రీజనింగ్. కానీ చాలా మంది చేసేది నాకు రీజనింగ్ వచ్చులే, దాన్ని పక్కన పడేద్దాం, దాని తర్వాత చూద్దాం, నాకు అన్నిటికంటే టఫ్ మ్యాథ్స్, లేకపోతే నాకు అన్నిటికంటే టఫ్ జనరల్ సైన్స్, లేకపోతే నాకు అన్నిటికంటే జీకే ప్రాబ్లం, నేను ఫస్ట్ దాని నుంచి స్టార్ట్ చేస్తా అంటారు. కానీ అది వందకు వంద శాతం తప్పు. నువ్వు దేంట్లో అయితే నీ స్ట్రెంగ్త్ ఉందో, దేంట్లో ఏదైతే నీకు సబ్జెక్ట్ ఈజీ ఉందో దాంట్లో సెంట్ బై సెంట్ మార్క్స్ తెచ్చుకుంటే నీకు ఇంకా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కానీ నువ్వు ఏదైతే ఫస్ట్ నీకు హార్డ్ సబ్జెక్ట్ ఉందో దాన్ని ఫినిష్ చేయకూడదు. నీ స్ట్రెంగ్త్ ఎక్కడుంది? నీకు రీజనింగ్లో ఉంది. ఫస్ట్ రీజనింగ్లో ఎలా ప్రిపేర్ అవ్వాలంటే థర్టీ క్వశ్చన్స్ వస్తే థర్టీ బై థర్టీ, ఒకవేళ ఏదైనా మిస్ అయితే కనుక ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్, లేకపోతే మినిమం సపోజ్గా చెప్తున్నా థర్టీ క్వశ్చన్స్ ఉంటే ట్వంటీ ఎయిట్ నుంచి ట్వంటీ నైన్ గన్ షాట్గా పెట్టేటట్టు ఉండాలి. అసలు అయితే థర్టీ బై థర్టీ రావాలి రీజనింగ్లో, ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అవుతే నువ్వు జనరల్ స్టడీస్లో నీకు ఒక ఇరవై మార్కులు మిగతా వాళ్ళతో పోలిస్తే తక్కువ వచ్చినా కానీ నీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీ స్ట్రెంగ్త్ ఎక్కడ ఎక్కువ ఉందో దాని మీద ఫోకస్ చేయాలి. సో కాబట్టి నా సజెషన్, ఇది నా రూల్ ఏం కాదు, నేను మీకు ఆర్డర్ ఇచ్చే వ్యక్తిని కాదు, నా సజెషన్స్ మాత్రమే ఇవ్వగలను స్టూడెంట్స్కి. అది బాగా అనిపించి నిజం అనిపిస్తేనే మీరు పాటించాలి, లేకపోతే మీ ఇష్టం, మీ ప్రిపరేషన్ ప్లాన్ మీరు ఫాలో అవ్వండి.
So first reasoning. Reasoning ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పాను, సెంట్ బై సెంట్ మార్క్స్ రావాలి, ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. ఎక్కువగా మీకు మార్క్స్ పోయేది ఎక్కడ తెలుసా? కౌంటింగ్ ఫిగర్స్లో పోతుంది, అండ్ మిస్సింగ్ నెంబర్స్లో పోతుంది, అండ్ ఆడ్ వన్ అవుట్లో పోతుంది. ఆడ్ వన్ అవుట్ అంటే మీకు భిన్నమైన దాన్ని గుర్తించండి అని చెప్పి కొన్ని నెంబర్స్ ఇస్తాడు, అవి కొన్ని కన్ఫ్యూజ్ చేసే రకాలుగా ఉంటాయి. అండ్ సీటింగ్ అరేంజ్మెంట్ ఇట్లాంటి టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంటాయి. సో టైం టేకింగ్ ఎక్కువ తీసుకోకుండా ఉండాలంటే సీటింగ్ అరేంజ్మెంట్, అదేవిధంగా వాటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ఈ missing numbers, counting figures, odd one out అనేది కూడా ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే మీకు అక్కడ థర్టీ బై థర్టీ లేకపోతే ట్వంటీ ఎయిట్ వచ్చే అవకాశం ఉన్నా ఉంటుంది. అంతేగాని నాకు రీజనింగ్ వచ్చు, నేను దాని తర్వాత చూస్తాను, ఫస్ట్ నాకు ఏదైతే వీక్ ఉన్నానో ఆ సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తానంటే వీక్ సబ్జెక్ట్లో ఎప్పుడూ వీకే ఉంటాం మనం. నువ్వు ఎంత ప్రిపేర్ అయినా వీకే ఉంటావు. ఒక ఆరు నెలలు ఏడు నెలలు దాన్ని పట్టుకుంటే తప్ప నువ్వు దాంట్లో పర్ఫెక్ట్ అవ్వలేవు. సో కాబట్టి నీ స్ట్రెంత్ ఎక్కడ ఉందో దాన్ని ఫోకస్ చేయి, ఫస్ట్ రీజనింగ్ చేయి. నెక్స్ట్ తర్వాత చూడాల్సింది మ్యాథమెటిక్స్ చేయండి. చాలా మందికి మ్యాథమెటిక్స్ ప్రాబ్లం ఉంటుంది. సో నేను అనేది ఏంటంటే మ్యాథమెటిక్స్లో నువ్వు ఏవైతే చేయగలుగుతావో, కొంతమందికి ప్యూర్ మ్యాథ్స్ అంటే భయం, కొంతమందికి క్షేత్రమితి, మెన్సురేషన్స్, ట్రిగనామెట్రీ ఇట్లాంటివి అంటే భయం. సో ఆ భయం అన్న వాటిని వదిలేసాయి. అవి కూడా బాగా నాకు ఈజీ అనుకున్న వాళ్ళైతే అన్ని ప్రిపేర్ అవ్వండి. సో భయం అనుకున్న వాళ్ళు మీకు ఏవైతే ఈజీ చాప్టర్స్ ఉంటాయో అవి కూడా రీజనింగ్ని ఎలాగైతే ప్రిపేర్ అయ్యావో సెంట్ బై సెంట్ వచ్చేటట్టు వాటిని ఎక్కువగా ప్రిపేర్ అవ్వు. సపోజ్కి సింప్లిఫికేషన్, సింప్లిఫికేషన్ నుంచే మనకు ఐదారు క్వశ్చన్స్ వస్తాయి. అండ్ హెచ్సిఎఫ్, ఎల్సిఎఫ్ ఇవి కూడా ఈజీగానే ఉంటుంది. యావరేజెస్, అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్, అదేవిధంగా సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్, ఇటువంటి అర్థమెటిక్ క్వశ్చన్స్ తీసుకో. నీకు ఒకవేళ ప్యూర్ మ్యాథ్స్ ఇబ్బందిగా ఉంటే దాన్ని పక్కన పడేసి దాని తర్వాత చూద్దాం. లేదు మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే అన్నీ చేయండి. సో సెకండ్ ప్రిఫరెన్స్ మీరు ఇవ్వాల్సింది ఏంది? మ్యాథ్స్. మ్యాథ్స్లో కూడా మీరు ఒకవేళ థర్టీ ఉంటే థర్టీకి ఫార్టీ, నేను యావరేజ్గా చెప్తున్నాను, ఒక్కొక్క ఎగ్జామ్కి ఒక్కొక్క లాగా ఉన్నాయి మార్క్స్, నేను జస్ట్ బేసిక్గా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను మీకు అర్థం కావాలని. థర్టీకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చేటట్టు ప్రిపేర్ అవ్వండి మ్యాథమెటిక్స్. సో ఫైవ్ మార్క్స్ ఎందుకు వదిలేసానంటే ఒకవేళ మీరు ఎంత బాగా చేసినా క్యాలిక్యులేషన్లో, సింప్లిఫికేషన్లో పోయి లేకపోతే టైం టేకింగ్లో సరిపోదు. మీరే కాదు ఎంత పెద్ద టాపర్కైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సరిపోదు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే మ్యాథమెటిక్స్ రీజనింగ్లో ప్రతి ఒక్క క్వశ్చన్కి ఒక వన్ మినిట్ కేటాయించి మ్యాక్సిమం క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. నేను చాలా మందికి చెప్తున్నాను, ఆల్రెడీ మీరు ఎగ్జామ్ రాసిన వాళ్ళైతే, మీరు పోయినసారి ఎగ్జామ్లో అది గ్రూప్ డి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, మ్యాక్సిమం మీరు మ్యాథమెటిక్స్లోనో రీజనింగ్లోనో కొన్ని క్వశ్చన్స్ చూడకుండా వదిలేసి వచ్చి ఉంటారు. ఎందుకు అంటే మీకు టైం సరిపోదు. అసలు కొన్ని క్వశ్చన్స్ చూడని కూడా చూసి ఉండరు. కానీ ఆ చూసి ఉండని క్వశ్చన్లో ఎన్నో ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ కేటాయిస్తే దానికి ఆన్సర్ చేసేటట్టు ఉంటాయి. కానీ టైం సరిపోదు మనకి. ఆన్లైన్ ఎగ్జామ్, సిబిటీ ఎగ్జామ్ మనకి అక్కడ టైం సరిపోదు, అసలే టెన్షన్ వస్తుంది. అక్కడ టైమర్ చూడంగానే ఇంకా హార్ట్ బీట్ అనేది పెరుగుతూ ఉంటుంది, వచ్చే క్వశ్చన్ కూడా రాదు టైం టైం చూస్తే మనకి పైన. సింపుల్ క్వశ్చన్ అనుకున్నదే అప్పుడు మనకి బాగా హెడేక్ క్వశ్చన్ అవుతుంది, because time అనేది సరిపోదు. సో అక్కడ మీరు పర్ఫెక్ట్నెస్ ఉండాలంటే ఇంటికాడ ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి, చూడగానే ఆన్సర్ చేసేటట్టు ఉండాలి. నేను ఎక్కువగా చెప్తున్నాను, forty five five forty five సెకండ్స్లో ప్రతి ఒక్క దానికి సాల్వ్ చేసే విధంగా మీరు ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఆర్ఆర్బీలో మరీ అంత డెప్త్ క్వశ్చన్స్ ఇవ్వరు.
ఏదైతే బ్యాంకింగ్ ఎగ్జామ్స్తో పోల్చుకుంటే RRB ఎగ్జామ్స్లో మ్యాథమెటిక్స్ కానీ రీజనింగ్ కానీ బేసిక్ లెవెల్ క్వశ్చన్సే ఉంటాయి. సింపుల్ జస్ట్ ఒక ఫార్ములా యూజ్ చేస్తే వచ్చేవి ఉంటాయి, లేకపోతే ఒక ట్రిక్ యూజ్ చేస్తే వచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీకు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి మ్యాథమెటిక్స్, రీజనింగ్. సో ఇక్కడ మీరు ఒక ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకున్నారనుకోండి సిక్స్టీకి, అసలు జనరల్ స్టడీస్ అనేది ఇంకా మీకు చిన్న మ్యాటర్. అది మీరు నామమాత్రంగా ప్రిపేర్ అయినా సరే ఎటువంటి జాబ్ అయినా సాధించవచ్చు. ఫస్ట్ మనకి స్ట్రెంగ్త్ మనకి reasoning, second preference maths. Fifty five marks అయిపోయినాయి. నేను ఇది యావరేజ్ చెప్తున్నా, ఇవి హైయెస్ట్ మార్క్స్. మీకు ఫార్టీ ఫైవ్ వచ్చినా మంచి మార్క్సే, కానీ highest marks fifty five target పెట్టుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇక థర్డ్ వచ్చేసి జనరల్ స్టడీస్. జనరల్ స్టడీస్లో జనరల్ సైన్స్ ఉంటుంది, అదేవిధంగా స్టాటిక్ జీకే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటాయి. కొన్ని సబ్జెక్ట్ కొన్నిటికైతే ఆర్పిఎఫ్ లాంటి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్కి అయితే హిస్టరీ, జియోగ్రఫీ, పాలిటీ, ఎకానమీ ఇలాంటి సబ్జెక్టులు కూడా ఉన్నాయి. సో దీంట్లో ఎక్కువగా దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది మీరు ప్రిపేర్ అవుతున్న సబ్జెక్ట్ బట్టి తీసుకోండి. సపోజ్కి మీరు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ప్రిపేర్ అవుతున్నట్లయితే అక్కడ జనరల్ సైన్స్కి ఎక్కువగా సమయం కేటాయించాలి, ఎందుకంటే నలభై మార్కులు వస్తాయి కాబట్టి. అదేవిధంగా మీరు ఏఎల్పికి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఫిజిక్స్కి ఎక్కువగా, కెమిస్ట్రీ బయాలజీ కూడా కాదు, ఫిజిక్స్కి ఎక్కువగా సమయం కేటాయించాలి, ఎందుకంటే అక్కడ సిబిటి టూలో సైన్స్, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఫిజిక్స్ నుంచే మనకి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై మార్కులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి. అలా ప్రిఫరెన్స్ అనేది మీరు చదువుతున్న, మీరు ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్ బట్టి మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకొని ఫైనల్ స్టెప్లో జనరల్ స్టడీస్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే జనరల్ స్టడీస్లో అదొక ఓషియన్ లాంటిది, నేను మొదటి నుంచి చెప్తానే ఉంటాను, అదొక సముద్రం లాంటిది. దానికి మనం ఒక్కోసారి ఎంత చదివినా కానీ మనకు తెలియని ప్రదేశానికి, మనం తెలియని క్వశ్చన్స్ దగ్గరికి వెళ్తుండొచ్చు. అసలు ఒక్కోసారి ఏం చదివిన స్టూడెంట్ ఆ క్వశ్చన్కి రైట్ ఆన్సర్ చేస్తుండొచ్చు. నువ్వు అంతా చదివినా సరే, సపోజ్కి ఏదో ఒకటి తీసుకుందాం, ఏది కళలు అనేది తీసుకుందాం, కొన్ని డాన్సెస్ గురించి ఇస్తాడు, నువ్వు అన్ని డాన్సులు చదువుతావు, కానీ ఏదో ఒక స్టేట్లో ఏదో మారుమూల ఉన్న ఒక చిన్న జానపద నృత్యం గురించి మీకు ఇస్తాడు, అది నీకు ఆన్సర్ తెలియదు. అసలు డాన్సెస్ గురించి ఏ సబ్జెక్టు తెలియని నాలెడ్జ్ ఉన్న ఒక స్టూడెంట్ ఏదో బైలాక్లో ఛాన్సులు దాన్ని టక్ టక్ అని టిక్ పెట్టి వచ్చేస్తాడు, అది రైట్ అవుతుంది. సో కాబట్టి జనరల్ సైన్స్ అనేది, జనరల్ స్టడీస్ అనేది మనం ఓషియన్ లాంటిది, అది ఎంత చదివినా ఒక్కోసారి మనకి రా తెలియని క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి మీరు దాన్ని అంత పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్ళనైతే వెళ్ళాలి, కానీ దాని టార్గెట్ అయితే మనకైతే నేను చెప్తున్నాను మ్యాక్సిమం ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ ఫార్టీ మార్క్స్కి. ఒకవేళ మీరు అల్ట్రా ఉంటే ఇంకా అది మీ ఇష్టం. మీరు ఒక్కోసారి కొంతమంది అనొచ్చు, సార్ నేను ముప్పై తెచ్చుకున్నా పోయిన సార్ అంటే, ఓకే బాబు మీరు మంచిగా చదువుకున్నారేమో రావచ్చు, కానీ నేను బేసిక్ స్టూడెంట్ని కూడా దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను, ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మార్కులు వచ్చినా సరిపోతుంది. దేనికి? నలభై మార్కులకి. సో మనకి ఎంత అయింది టోటల్? మ్యాథమెటిక్స్ రీజనింగ్లో యాభై ఐదు మార్కులు, ఈ జనరల్ స్టడీస్లో ఇరవై ఐదు మార్కులు, మనకు మొత్తం వచ్చేసి ఎనభై మార్కులు అయింది ఇక్కడ. సో ఎయిటీ మార్క్స్ రా మార్క్సే ఎయిటీ మార్క్స్ అయింది మనకి. జనరల్ స్టడీస్లో ఇంకా పదిహేను మార్కులు వదిలేసాం పోనీ అని, ఇంకా అవి రాని అని.
సో మొత్తం ఎయిటీ మార్క్స్ రా మార్క్స్ అయిందంటే మీకు ఇంత స్టాండర్డ్లో వచ్చింది కాబట్టి మీకు నార్మలైజేషన్ మార్క్స్ నైంటీ వరకు కూడా వెళ్తుండొచ్చు. ఒకవేళ మీరు మ్యాథ్స్ రీజనింగ్లో ఇంకొక పది మార్కులు తగ్గించుకుంటే మీకు రా మార్క్స్ సెవెంటీ. సో మీకు రా మార్క్సే సెవెంటీ వచ్చినాయి కాబట్టి మీకు normalisation marks seventy eight seventy nine వరకు వెళ్తుండొచ్చు. పోయినసారి మనకి N T P C last exam C B T two ఎగ్జామ్లో డీవీలకు కూడా ఆ మార్క్స్కి జాబ్ వచ్చింది, డీవీకి వెళ్ళిన వాళ్ళకి కూడా. సో కాబట్టి ఈ విధంగా ప్రిఫరెన్స్ ఇచ్చుకొని చదువుకుంటే మీరు ఏ ఎగ్జామ్లో అయినా సక్సెస్ అవుతారు. ఏఎన్ఆర్ పబ్లికేషన్లో ప్రస్తుతం ఉన్న బుక్స్ యొక్క ఆఫర్స్ అనేది చూద్దాం, వాటి యొక్క కాస్ట్ అనేది చూద్దాం. దాంతోపాటుగా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది, అవన్నీ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మీకు అర్థమెటిక్ మ్యాథ్స్ కలిపి ఒక బుక్లో ఉండడం జరుగుతుంది. ఈ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది Telugu medium book and English మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది అర్థమెటిక్ మ్యాథ్స్ బుక్. ఇది కూడా ఫైవ్ ఫార్టీ ఫైవ్ కాస్ట్ ఉంటుంది. General science book Telugu medium, English medium రెండిట్లో అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్కి ఉపయోగపడే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బుక్ ఉంటుంది. తెలుగులో తెలుగులో క్లుప్తంగా వివరించడం జరిగింది మనము ఈ చాప్టర్ ఈ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే టాపిక్ని. దీని యొక్క ఇండెక్స్ అవన్నీ క్లియర్గా మీకు అంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చూపించాను. ఒకసారి మీరు ఎవరన్నా కావాలంటే మీరు దాంట్లో చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇక రీజనింగ్ వచ్చేసి తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ ఉంటుంది. మీకు టోటల్గా బుక్స్ అనేది మ్యాథమెటిక్స్, సైన్స్ ఈ రెండు ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ science and engineering, reasoning English మీడియంలో అందుబాటులో లేవు. తెలుగు మీడియం అయితే ప్రతి ఒక్క బుక్ తెలుగు మీడియం కూడా అందుబాటులో ఉంటుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి చూద్దాం. మ్యాథమెటిక్స్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్, రీజనింగ్ వచ్చేసి five ten. Mathematics book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. రీజనింగ్ బుక్ మాత్రం తెలుగు మీడియంలోనే అవైలబుల్లో ఉంటుంది. Science book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, four eighty rupees. Science and engineering మాత్రం తెలుగు మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, ఫైవ్ ఫిఫ్టీ. ఇక కాంబో ఆఫర్స్ అనేది చూద్దాం. Mathematics, reasoning, science, science and engineering ఈ నాలుగు బుక్స్ కలిపి తీసుకున్నట్లయితే మీకు సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుంది. మీకు డెలివరీ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ డెలివరీ ఛార్జ్. నాలుగు బుక్స్ అంటే దాదాపు మీకు రెండున్నర కేజీలు ఉంటుంది. డిటీడీసీ లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ మీకు ఛార్జెస్ మినిమం రెండు వందల రూపాయలు అవుతుంది. అదంతా మేమే భరిస్తాము. సో ఈ combo mathematics, reasoning, science, science and engineering వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. అండ్ మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి thirteen eighty five. Mathematics, reasoning వచ్చేసి nine fifty five. Science, science and engineering books వచ్చేసి త్రిబుల్ నైన్కి వస్తుంది. Mathematics, reasoning, science and engineering వచ్చేసి పదిహేను వందల ఐదు రూపాయలకు వస్తుంది. అండ్ ఆల్రెడీ ఇంతకుముందు మా దగ్గర ఏదైనా బుక్స్ తీసుకొని ఇప్పుడు ఓన్లీ కేవలం రీజనింగ్ ఇప్పుడు మాత్రం రిలీజ్ అయింది కాబట్టి, ఇవాళ రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి రీజనింగ్ బుక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తాము. అది కూడా పదిహేనో తారీఖు వరకు మాత్రమే. ఈ నెల పదిహేనో తారీఖు వరకు రీజనింగ్ బుక్ అనేది ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. ఎవరికి ఫోర్ హండ్రెడ్ అంటే ఆల్రెడీ గతంలో మా దగ్గర బుక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అదే ఫ్రెష్గా తీసుకునే వాళ్ళకి మాత్రం సేమ్ కాస్ట్ ఉంటుంది, ఫైవ్ టెన్. సో ఈ ఆఫర్స్ అనేది మీకు పదిహేనో తారీఖు వరకు ఉంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బుక్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. మ్యాథమెటిక్స్, రీజనింగ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాలుగు సార్లు రివిజన్ చేయండి, ఒక్కసారి మాత్రం చేయకండి. నాలుగు సార్లు రివిజన్ చేయండి, మీరు ఈజీగా సెంట్కి సెంట్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అనేది మీకు దీంట్లో ఉంటుంది.
తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది మూడు నుంచి ఐదు వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం వన్ డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే వన్ టూ డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే three to five working days అనేది పడుతుంది.